శ్రీ చైతన్య స్కూల్స్ కాలేజీలలో అవినీతి దందా. పర్మిషన్లు లేకుండా వందలాది బ్రాంచులు నడుపుతున్నారా? ఫైర్ సేఫ్టీ అనుమతులున్నవి ఎన్ని? వెంటిలేషన్ లాంటి కనీస వసతులు కూడా లేకుండా నడుపుతున్నారా? ప్లేగ్రౌండ్స్ లేకుండా అపార్ట్మెంట్స్లోనే తరగతులు నిర్వహిస్తున్నారా? ఘోరాతి ఘోరంగా శ్రీ చైతన్య హాస్టల్స్లో పరిస్థితులు. విద్యార్థుల పాలిట శాపంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు. ఒత్తిడి తట్టుకోలేక విగత జీవుల్లా మారుతున్న విద్యార్థులు. ఇంత జరుగుతున్నా మారని విద్యార్థుల తల్లిదండ్రులు. ర్యాంకుల మాయలో పడి కన్న బిడ్డలను మృత్యుకూపంలో నెడుతున్నారా? ఒకరిద్దరు మెరిట్ విద్యార్థులను చూపించి భారీ ప్రచారం. అక్కడ చదువుకోవాలంటే ఆస్తులన్నీ అమ్ముకోవాల్సిందేనా? లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూనే దొంగ లెక్కలను చూపుతున్నారా? ప్రభుత్వాలకు కట్టాల్సిన ట్యాక్స్లకు ఎగనామం పెడుతూ జేబులు నింపుకుంటున్నారా? ప్రభుత్వాలు శ్రీ చైతన్య ఆగడాలను ఎందుకు పట్టించుకోవడం లేదు? శ్రీ చైతన్య లాంటి విద్యా సంస్థలకు రాజకీయ అండదండలున్నాయా? కార్పొరేట్ అవినీతి దందాతో సమిధలైపోతున్న తల్లిదండ్రులు. పిల్లల ఆవేదనను సభ్య సమాజానికి తెలిపే విధంగా Prime9 News కథనాలు. తెలుగు రాష్ట్రాల తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి, ఈ కార్యక్రమాన్ని మిస్ అవ్వద్దు. అధిక ఫీజులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నా, అదేవిధంగా ఒత్తిడి చదువులతో ప్రాణాలను త్యాగం చేస్తున్న విద్యార్థుల భవిష్యత్తు కోసం మా ఈ ప్రయత్నాన్ని ముందుకు నడిపిస్తే సమాజహితం కోసం మేం ముందడుగు వేస్తాం. మీరు కూడా లైవ్ డిబేట్లో పాల్గొనాలంటే 9121299962, 9121299945 నంబర్లకు కాల్ చేయండి. ప్రతిరోజు రాత్రి 8 గంటలకు మీ ప్రైమ్ 9లో.